క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
నీతిమంతులు ఖర్జూర వృక్షమువలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం. ఈ వృక్షాలు ఎవ్వరి చేత పెంచబడలేదు. ఖర్జూర వృక్షాలు, దేవదారు వృక్షాలు అనేవి ప్రభువు వృక్షాలు. అవి ఆయన తీసుకున్న శ్రద్ధతోనే పెంచబడుతున్నాయి. ఈ విషయం ఆయన భక్తులకు కూడా వర్తిస్తుంది. వారు కూడా దేవుని ప్రత్యేక కాపుదల్లోనే ఉంటారు. ఈ చెట్లు సంవత్సరం పొడుగునా అన్ని ఋతువుల్లోనూ పచ్చగా ఉండి ప్రభువు మహిమ సౌందర్యాన్ని అందరికీ కనపరుస్తుంటాయి. విశ్వాసులు కొన్ని సమయాల్లో పరిశుద్ధంగానూ కొన్ని సమయాల్లో భక్తిహీనులుగాను ఉండటానికి వీలులేదు. అన్ని వాతావరణాల్లోనూ వారు ప్రభువుకు కలిగిన సౌందర్యంతో నిలిచి ఉంటారు. అన్ని చోట్ల ఈ వృక్షాలు ప్రత్యేకంగానే ఉంటాయి. విశాలమైన మైదానాల ప్రక్కగా వెళుతున్న వారెవరైనా ఎత్తుగా బలంగా పెరిగిన ఖర్జూరపు వృక్షాల మీద, దేవదారు వృక్షాల మీద దృష్టి నిలుపకుండా ఉండలేరు. అలాగే యేసును వెంబడించేవారిని అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. కొండమీద ఉండే పట్టణంలా వారు మరుగు కాలేరు. దేవుని బిడ్డలు ఖర్జూర వృక్షాలా అభివృద్ధి చెందుతారు. ఒకే ఒక ఎత్తైన మ్రానుపై మట్టలన్నీ పైకి ఎదుగుతాయి. దానికి ఏ కొమ్మలు ఉండవు. ఆ మ్రానుకు మహిమగల మొదలు ఉంటుంది. అది కుడికి గాని ఎడమకు గాని పెరగక దాని శక్తినంతటినీ పరలోకం వైపే పంపిస్తూ ఆకాశం అంటేంతగా ఫలాలు కాస్తుంది. ప్రభువా, అలాంటి వృక్షంలా నన్ను చెయ్యి. దేవదారు వృక్షాలు ఎంత తుఫాన్నైనా తట్టుకోగలవు. నిత్యం మంచు కురిసే ప్రాంతాల్లోనూ పెరగగలవు. ప్రభువే వాటిలో జీవరసాన్ని నింపుతూ వాటిలో వేడిమిని జనింపచేస్తూ ఉంటాడు. దాని కొమ్మలను బలమైనవిగా చేస్తాడు. ప్రభువా, నన్ను కూడా అలా ఉంచమని ప్రార్థిస్తున్నాను.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.